జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
సంబంధించిన వారై ఉండాలని జగనన్న నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈరోజు జగనన్న మా మీద పెద్ద బాధ్యత పెట్టి మీరే ఎవరినైనా ఒక మంచి మన పార్టీకి పనిచేసిన ఒక మంచి వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా చూడండి అన్నప్పుడు మేము మొట్టమొదటిసారి ఏం చెప్పామంటే, మీరు ఎవరిని పెట్టినా సపోర్ట్ చేస్తాము. మరి ఈరోజు అత్యధికంగా మాదిగలు ఉన్న ఈ శింగనమల నియోజకవర్గానికి రిప్రజెంటేషన్ ఈసారి మాదిగలు ఉంటే బాగుంటుందని అన్న భావించారు. కాబట్టి మీరు ఎవరిని చెప్పినా కానీ మేము సపోర్ట్ చేస్తామన్నప్పటికీ కూడా మేము చాలామంది పేర్లు జగనన్న ముందు అంటే అక్కడ సర్వే రిపోర్ట్స్లో కావచ్చు, ఇంకా వేరే వేరే పేర్లన్నీ కూడా జగనన్న ముందు పెట్టడం జరిగింది. అయితే అన్న ఒకటే మాట చెప్పారు, ముందు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అభ్యర్థులుగా కానీ ఎమ్మెల్యేస్గా కానీ పనిచేసిన వాళ్ళు పాత వాళ్ళు ఇప్పుడు వద్దు, మనం కొత్త బ్యాచ్తో వెళ్ళాలి అన్నారు. అప్పుడు కూడా చాలా ఆప్షన్స్ జగనన్న ముందు ఉన్నప్పటికీ మన పార్టీకి పనిచేసిన వాళ్ళు, మరి మేము ముందు నుంచి కూడా పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా మీరు గమనించిన వాళ్ళు, మన పార్టీకి పనిచేసిన వాళ్ళు, మన మన నియోజకవర్గంలోనే నివసిస్తున్న వాళ్ళు అయి ఉండాలని కొన్ని కండిషన్స్ మాకు చెప్పి మరీ వెతకమని చెప్పారు. సో మేము అన్ని వెతికిన వాటిల్లో కొన్ని ఆప్షన్స్ జగనన్న ముందు పెట్టడం జరిగింది. మరి జగనన్న దాంట్లో మన వీరాంజనేయుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి వీరాంజనేయులు అంటే ఎవరో కాదు, నా తమ్ముడు లాంటి వాళ్ళు. మన పార్టీకి శింగనమల మండలంలో మరి వాళ్ళ నాన్న సర్పంచ్గా పనిచేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ నాన్న మన పార్టీ తరఫున సర్పంచ్ ఉండి వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా కానీ ఓర్చుకొని మరి ఆ పంచాయతీ అభివృద్ధికి చాలా పాటుపడ్డారు. మరి వీరి కుటుంబం అంతా కూడా మన పార్టీకి విధేయంగా ముందు నుంచి ఉన్నారు. కాబట్టి వాళ్ళల్లో మనం మనం చూసిన అందరిలో కూడా బెస్ట్ ఫ్యామిలీగా మేము అనుకున్నాము. అలాగే జగనన్న సెలక్షన్ కూడా మన వీరాంజనేయులు ఉండడం మేము ఎంతో సంతోషంగా మీ ముందు ఉంచుతున్నాము. ఒక సామా